ఈరోజు మదర్స్ డే, marriage day. తొందర చెప్పు. Happy Mother's Day.
అబ్బా, నేను చెబుతాను, వస్తాను.
Happy Mother's Day.
Honey baby.
Honey baby.
ముద్దు పెట్టు. నెక్స్ట్ హ్యాపీ marriage day చెప్పు. Happy marriage day.
Mother's Day చెప్పానా?
తొందర.
అన్ని ముద్దు పెట్టు.
ఫస్ట్ హ్యాపీ marriage day అని కూడా చెప్పాలి.
చెప్పు.
సరే, హ్యాపీ marriage day చెప్పు.
నేను చెబుతా, వస్తానా?
Happy marriage day honey baby నాన్న. తొందరగా.
చెప్పేసి.
మరి నేను అలుగుతా. బాయ్ బాయ్, నేను వెళ్తున్నానులే. నువ్వు చెప్పొద్దంటుంది. Happy marriage day honey baby నాన్నాను.
Happy Mother's Day నాన్న.
Honey baby.
Honey baby.
Thank you Aru baby.
Marriage day చెప్పావా?
Wow, మళ్ళీ చెప్పు. హ్యాపీ marriage day నాన్న, హనీ బేబీ అని తొందరగా.
Hello.
Happy marriage day.
Happy Mother's Day.
నాన్న.
నాన్నకి.
నాన్న.
మళ్ళీ చెప్పు.
Thank you.
నాన్న, హ్యాపీ marriage day అని పిలువు, నాన్న పిలువు.
అని నాన్నకి అమ్మ పెట్టినట్టే.
Mother's Day నాన్న.
Thank you baby.
అమ్మ పెట్టినట్టే ముద్దు పెట్టు నాన్న.
ఇట్లా ఇక ఇప్పుడు ఫోటో ఇప్పుడు అమ్మకి చెప్తుంది.
నాన్నకు కూడా ముద్దు పెట్టు బంగారం.
అమ్మకి ఇప్పుడు చెప్పు. అని బేబీ అని పిలిచి మళ్ళీ చెప్పు నాని.
ఏయ్. రేపు సోమవారం, రేపు పొద్దున్నే షాపింగ్ చేసుకోండి.
అని బేబీ పిలువు.
Happy Mother's Day.
Okay.
Happy Mother's Day, honey baby.
Mother's Day, నాకు మదర్స్ డే గిఫ్ట్ ఏదా?
అది మదర్స్ డే చెప్పు, చెప్పు, మళ్ళీ చెప్పు, మర్చి.
అరవంగా నాకు మదర్స్ Day gift.
అని baby పిలువు.
Close your eyes.
Wow, iPhone. Thank you, thank you, thank you.
ఎవరు చేశారు phone?
Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ రోజు అండి. అండ్ ఆ టైంలో మేము ఇండియాలో ఉన్నాము. సో ఇది సెకండ్ టైం అనుకుంటా మేము ఇండియాలో ఉండింది, అంటే మా మ్యారేజ్ యానివర్సరీ టైంలో. ఫస్ట్ టైం వచ్చేసి నేను ఒక్కదాన్నే ఉన్నాను, అప్పుడు మా హస్బెండ్ యుఎస్లోనే ఉన్నారు. సో సెకండ్ టైం వచ్చేసి ఇద్దరం కలిసి ఇండియాలో ఉన్నామన్నమాట. సో అలా మార్నింగ్ లెగవగానే ఇంకా అమ్మ బ్రేక్ఫాస్ట్ చేశారు, గారెలు కొంచెం కొన్ని వెరైటీస్ చేశారనమాట. అండ్ అలాగే ఆ ముందు రోజు ఫ్రూట్స్ తెచ్చుకున్నాము, సపోటా అవి. సపోటా కూడా ఫస్ట్ టైం ఆ రోజే తింటున్నాను ఇండియా వచ్చిన తర్వాత.
సో అలా అన్నీ తింటూ ఉన్నాను. అండ్ ఆరు బేబీ ఇంకా మార్నింగే లేచి స్నానం చేశాడు మాలా కాకుండా. సో అలాగే నాకు ఇష్టమని పొటాటో బజ్జీ చేశారు అండ్ పూర్ణాలు చేశారు, సపోటా ఉంది, ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి, చూపిస్తాను ఇంకా ఏమేమి బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అనేది. అండ్ అలాగే ఇంకా ఆరుకి ఏంటంటే ఇంకా ఇండియా వచ్చిన తర్వాత అమ్మమ్మ తాతయ్య దగ్గర గారాబం ఎక్కువ అయిపోయింది. సో ఇంకా బ్రతిమలాడి పెట్టించుకుంటూ ఉంటాడనమాట ఫుడ్. అలా అమ్మ ఇంకా రాగానే ఇంకా అమ్మ వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది కదా పేరెంట్స్కి, ఇంకా కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుంది. అండ్ యా అలా మార్నింగ్ టైం అయితే ఇంకా మా marriageday రోజు మార్నింగ్ టైం అలా అయిపోయింది. అండ్ ఈ వీడియో కూడా లెంత్ ఎక్కువగా అవుతుందండి. సో అందుకనేసి నేనేమనుకుంటున్నానంటే 2 పార్ట్స్గా నేను పెడదాం అనుకుంటున్నాను. మా అమ్మమ్మ మీరు చూసే ఉంటారు వీడియోస్లో, మా అమ్మమ్మకు కూడా ఇంకా నేనంటే చాలా చాలా ఇష్టం. ఎక్కువ మేము బీటెక్ చదివే టైంలో కూడా మాతోనే ఎక్కువగా ఉండింది, మమ్మల్ని చూసుకుంటూ ఉండేది అన్నయ్యని నన్ను. అండ్ అక్కడ కనిపిస్తున్నారు కదా మా తాతయ్య, రీసెంట్గా కాదు కొన్ని ఇయర్స్ బ్యాక్ మా తాతయ్య అది అలా అయిపోయింది.
ఆరు బేబీ ఇగో ఇది. ఇది ఎన్ని సంవత్సరాల క్రితంది అమ్మ?
తలకాయ ఉన్నాయి, తలకాయది అమ్మది తల.
20 సంవత్సరాల క్రితం ఇది. 20 కాదులే, ఓ 18.
సో ఇది హాఫ్ శారీ అండి. ఇది వచ్చేసి స్కర్ట్, గ్రీన్ స్కర్ట్. అప్పట్లో అంటే ఇది నాకు 11 ఇయర్స్ 12 ఇయర్స్ ఆ టైంలో ఉన్నప్పుడు నాకు అమ్మమ్మ తాతయ్య ఇచ్చారనమాట. సో అప్పుడు ఏంటంటే ఈ కలర్స్ చాలా ఫేమస్. అప్పుడు ఇది వచ్చేసి 2500 అనుకుంటా. అప్పుడు అంటే ఇలా చెప్పుకునే వాళ్ళు అనమాట, ఓ 2500 అయింది ఇది అనేసి. అలా నాకు అంటే ఆ వర్డ్ చాలా గుర్తుందనమాట, అందుకే చెప్పేస్తున్నాను. సో అప్పుడు ఆ టైంలో ఇంకా అది ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టి తీసుకున్న హాఫ్ శారీ అనమాట నాకు అది ఆ టైంలో. సో అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. సో నాకు స్టిల్ అది పడుతుందన్నమాట. సో ఇండియాలో ఉన్నప్పుడే వేసుకుందాము అనుకున్నాను. సో చూద్దాం, కుదరలేదు. అంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసేసరికి నేను ఇక్కడ యూఎస్లో ఉండుంటాను. సో అక్కడ కుదరలేదండి అసలు వేసుకోవడం. అండ్ ఇది వచ్చేసి మా మమ్మీది పెళ్లి చీర. సో నాకు నేను అదే ఏజ్లో 12-13 ఇయర్స్ ఉన్నప్పుడు ఇది మా మమ్మీ ఇంకా చీర అది యూజ్ చేయట్లేదు అనేసి నాకు ఇలా లంగా జాకెట్స్ అంటాం కదా మనము, అలా కుట్టించారనమాట చిన్నప్పుడు. ఆ బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం పాడైపోయింది. శారీ కూడా, ఈ స్కర్ట్ కూడా పాడైపోతుందండి. ఐరన్ చేయించాలన్నా డ్రై వాష్ ఇవ్వాలన్నా అది మొత్తం శారీ అది ఆ స్కర్ట్ అంతా పాడైపోద్ది అని చెప్పారు. సో అందుకనేసి జస్ట్ ఒకసారి అలా అయినా ఒకసారి వేసుకుందాము అనేసి నేను ఈ రెండు అయితే యూఎస్కి తెచ్చుకున్నానండి. దీని మీదకైతే బ్లౌజ్ లేదు, ఏం లేదు. చూడాలి ఎలా వేసుకోవాలి, ఎలా స్టైల్ అప్ చేయాలి అనేది చూడాలి. సో ఇవి 2 స్కర్ట్స్ నా చిన్నప్పటి మెమరీస్. నాకేంటంటే ఏ వస్తువు అయినా కూడా ఇంకా అసలుకి పడేయాలి అనిపించదు, మళ్ళీ అది రీయూజ్ చేయాలి అనిపిస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు నాకున్న యుఎస్లో నాకున్న డ్రెస్సెస్ అన్నీ కూడా 10 years, 11 years అలా అంత బ్యాక్వి కూడా నాకు పడేయాలనిపించదు. ఎందుకంటే అవి పాడవ్వవు, మళ్ళీ పడేయాలి అంటే మనసు ఒప్పదనమాట. సో అలా ఉంచుకుంటూ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాను. సో అలా నా దగ్గర ఎక్కువ కలెక్షన్ ఉందని కనిపిస్తుంది, కానీ అవి చాలా ఇయర్స్ బ్యాక్ అనేది తక్కువ మందికి తెలుసు అనమాట.
ఏ చాలా క్యూట్ క్యూట్ ఇలా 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 అనాలి. మనదే కదా బేబీది.
అమ్మ అటు గిన్నెలు ఉన్నాయి రాదు, ఆ గిన్నెలు కూడా అక్కడికి తీసుకుపోతారు. చిన్నది పొంగల్ తపాల
కాదమ్మా, దాని రోలు కొంచెం పెద్దది కావాలి.
రోలు ఉందిగా, ఆ రోలు చాలులే పో ఇప్పుడు.
ఆ జాలు.
అదొద్దు.
నువ్వు ఇప్పుడు రోలు రోకల వండ, నీ రోకలు వండిస్తావు. ఆ శివమామ పంపిస్తుంది అది.
చూసారు కదా, లాస్ట్ టైం నేను రోలు ఉంది కానీ రోకలి బండ ఇది చూస్తున్నారు కదా. సో ఇది మేము తీసుకొచ్చాము కానీ అది పాడైపోయింది. సో అందుకనేసి ఈసారి నేను వచ్చేసరికి ఆల్రెడీ ఇది అమరావతిలో తీసుకున్నారనుకుంటా అది. సో మా అత్తయ్య పంపించారనమాట. సో అది నేను ఇప్పుడు యూఎస్కి తెచ్చుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ చిన్న చిన్న గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, ప్రసాదం గిన్నెలు అవన్నీ మా అమ్మ పంపించారనమాట. సో నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇంకా ఇలాంటివి తీసుకెళ్తూ ఉంటాను. అలాగే ఈసారి ఎక్కువగా కూడా మేము ఇంట్లో ఏంటంటే ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము, బట్ ఎక్కువ ప్లాస్టిక్ కాకుండా కొంచెం ప్లాస్టిక్ తగ్గించాలి ఇంట్లో అని చూస్తున్నాము. సో దానికోసం నేను కొన్ని స్టీల్ గిన్నెలు, స్టీల్ బాక్సెస్ అలా తీసుకెళ్ళాను అనమాట ఇండియా నుండి. సో అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. అండ్ మనము కర్రీస్ చేసుకోవడానికి కూడా ఈసారి స్టీల్లో ట్రై చేద్దాము అనేసి మేము స్టీల్ కడాయి ఉంటాయి కదా, సో అలాంటివి స్టీల్లోనే తీసుకున్నాం అనమాట. ఒక 2-3 చూడాలి. అది కర్రీస్ చేస్తూ ఉంటే కొంచెం మాకు ఓకే బాగానే అనిపిస్తుంది అంటే ఇంకా వాటిలోనే కంటిన్యూ చేద్దాము అనుకుంటున్నాము. అండ్ అలాగే ఇక్కడ ఈ స్టీల్వి గిన్నెలు కూడా ఏంటంటే కర్రీస్ మాకు మిగిలినప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు ప్లాస్టిక్ వాటిల్లోనే స్టోర్ చేస్తున్నాము. అలా కాకుండా ఇలా స్టీల్ బౌల్స్ తీసుకున్నామన్నమాట. చూద్దాం. అండ్ యా, చూస్తూ ఉండండి వీడియో.
అలాగే ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ టైంలోనే మేము టెంపుల్కి వెళ్ళాము. నేను మా ఊర్లోనే దుర్గామాతది టెంపుల్ ఉంటుందన్నమాట. దుర్గమ్మ తల్లి అంటాము. సో అక్కడికి వెళ్తున్నాము. నేను ముందు వీడియోస్లో కూడా చూపించాను. అక్కడ మేము ఫంక్షన్ చేసుకున్నాం కదా చిన్నగా, సో అది చూపించాను. సో అక్కడికే వెళ్తున్నాము ఇప్పుడు కూడా. సో రెడీ అయ్యాము మార్నింగ్. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ ఫుల్ ఫ్రాక్. మేము ఫోటో షూట్ చేసుకున్నాం కదా, సో అందులో కూడా ఈ ఫ్రాక్ నేను యూస్ చేశాను. ఇది చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ రేట్ కూడా చాలా తక్కువగా ఉందండి, జస్ట్ 3500 అలా ఉందన్నమాట. నేను ఇది వచ్చేసి సిఎంఆర్లో తీసుకున్నాను. నాకైతే ఇంకా ఆ రేట్కి అంటే నేను ముందు కూడా కొన్ని షాప్స్లో నేను షాపింగ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ కాస్ట్కే కొన్నాను మిగతావి. వాటితో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువగా వచ్చింది అనిపించింది. అండ్ క్వాలిటీ అదంతా కూడా ఎంత బాగుందో, అండ్ క్లాత్ మెటీరియల్ అదంతా కూడా సూపర్గా ఉంది. అండ్ 3500 అంటే చాలా తక్కువ అనిపించింది నాకు. దీని మీదకి చున్నీ కూడా వచ్చింది, కానీ మనకి ఈ మధ్య ఏంటంటే డ్రెస్ హెవీగా ఉంటే చున్నీస్ మనకి నార్మల్గా వస్తున్నాయి కదా, సో అది నాకు ఆ డ్రెస్ మీదకి ఆ చున్నీ నచ్చలేదన్నమాట. సో అందుకనే నేను వేసుకోలేదు. బట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సిఎంఆర్లో. నాకైతే చాలా బాగా నచ్చింది డ్రెస్. అలాగే ఇందులో మనకి చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఒకటి టొమాటో రెడ్ కూడా ఉందండి, నాకు అది కూడా చాలా బాగా నచ్చింది. అది కూడా బ్రైట్, అది ఏంటంటే మనము అది మనం వేసుకోగానే మన ఫేస్ కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది. అదేంటంటే కొంచెం స్టిచ్చింగ్ లూజ్గా ఉండటం వల్ల ఫస్ట్ వేయగానే ఎవరికి నచ్చలేదు. సో అందుకనేసి గ్రీన్ వేయగానే గ్రీన్ కొంచెం ఫిట్టింగ్ బాగుంది అండ్ వేయగానే ఇంకా అందరికీ నచ్చిందనమాట. సో అందుకనేసి గ్రీన్ తీసుకున్నాను. అండ్ అది కూడా తీసుకోవాలనిపించింది, కానీ ఇంకా సేమ్ ప్యాటర్న్ రెండు అంటే ఇంకా ఎందుకులే అనేసి నేను ఈ గ్రీన్ చూస్ చేసుకున్నానండి. అండ్ ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి మా పొలాలు కనిపిస్తాయి అన్నమాట. మా హస్బెండ్ ఎప్పుడు చూడలేదు, సో అందుకనేసి ఇక్కడ నుంచి దగ్గరే ఉంటాయి అని చూపిస్తూ ఉన్నాడు. అలాగే మేము ఇంకా మా హస్బెండ్ కూడా పెళ్ళైన తర్వాత ఇంకా పెళ్ళికి వచ్చారు. పెళ్ళప్పుడు ఇంకా హడావిడిగా ఉంటుంది కదా అన్నీ చూడడానికి, ఇంకా అన్ని ప్లేసెస్ మా దగ్గర వెళ్ళడానికి. సో అందుకనేసి మళ్ళీ ఈసారి వచ్చాం, కానీ ఇది కూడా చాలా హడావిడిగా అయిపోయిందండి. అసలుకి అనుకున్నవి కొన్నే చేశాను నేనైతే, ఇంకా చాలా వరకు అవన్నీ మిస్ అయిపోయాయి. సో ఇక్కడ ఏంటంటే మేము ఈ గుడి దగ్గర ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో వస్తారనమాట. ఊరందరూ కలిసి ఇంకా వనభోజనాల్లాగా ఇంకా ఇక్కడే వంటలు చేసుకొని ఇంకా ఇక్కడే అన్ని ఈవినింగ్ వరకు అలా టైం స్పెండ్ చేసి వెళ్తారు. అది మళ్ళీ దట్టు అవి ఏంటంటే సండేసే పెడతారు. ఎందుకంటే పిల్లలందరికీ కూడా హాలిడేస్ అప్పుడే ఉంటాయి కదా అనేసి ఇంకా సండే పెడతారనమాట. సండే వస్తాము. అండ్ పిల్లలు లేకుండా ఏ ఈవెంట్ కూడా బాగుండవు కదండి. సో అలా. అండ్ ఇక్కడ ఈ గుడి ముందే పెద్ద రావి చెట్టు ఉంటుందన్నమాట. ఇంకా ఈ గుడి కూడా ఇలా ఓపెన్గా ఉంటుంది. అండ్ యా, ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఎవ్వరు కూడా ఇంకా మా ఊర్లో ఏంటంటే ఎవరైనా కూడా ఏదైనా ఫంక్షన్, పెళ్ళి, ఏదైనా ఈవెంట్ చేసుకున్నా ఫస్ట్ ఇంకా ఇక్కడికి వచ్చేసి మొక్కుకొని వెళ్తారనమాట. అండ్ మేమైతే చిన్నప్పుడు ఎక్కువగా ఇక్కడే ఆడుకునే వాళ్ళము. అంటే వంటలకి శ్రావణ మాసంలో వస్తామని చెప్పాం కదా. సో అక్కడైతే ఫుల్ ఇంకా పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. అలా చిన్న చిన్న కొండలు ఉంటాయన్నమాట, పైకి ఎక్కేసి ఇంకా అన్నీ ఆడుకోవడము, అన్ని ఇంకా గేమ్స్, ఇంకా పిల్లలకి గేమ్స్ ఏవేవి ఉంటాయో అవన్నీ ఆడుకునే వాళ్ళం. మంచిగా చెట్ల కింద కొంతమంది కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడాలు అలా బాగుండేది, చాలా సరదాగా ఉండేది అప్పుడు. ఇప్పుడు ఊర్లలో పిల్లలంటే ఇంకా అందరూ సిటీలకు వెళ్ళిపోవడం అలా అవుతుంది కాబట్టి ఇంకా ఊర్లో ఏంటంటే ఊర్లాగా లేదనమాట. అందరూ కూడా బయటే ఉంటున్నారు కదా. సో ఎవరికైనా ఇంకా ఏంటంటే అది తప్పదు. ఇంకా ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు కూడా తక్కువైపోయారు కాబట్టి ఇంకా ఎక్కువగా ఎవరు కూడా ఊర్లలో ఉండట్లేదు.
నాని చీమలు చీమలు
దండం పెట్టుకో నాన్న. ఏ ఏ దండం పెట్టుకో.
చీమలు ఉన్నాయి. ఎట్లా చూస్తానంటే
నువ్వు ఒకటే
నువ్వే
రెండు నువ్వే కావచ్చు.
కొట్టున్నావు ఎందుకంటే
పొట్టు తీస్తా, ఇటు పొట్టు తీసి ఇస్తా, తీస్తారా?
అలా చీమలు చూస్తున్నావు
తీసేవు
తీసా బాగానే ఉంది.
ఓకే.
ఏ కొంచెం క్రాక్ అయింది.
అది ఎండకి ఎండకి
అన్నా.
అక్కడ కొడతావా?
అవి పెట్టా ఇటు సైడ్ రా, తగులుతుంది.
Bro, the glass పోయి
గ్లాస్ లేదు బంగారం,
ఎందుకు వాడు తాగుతాడులే, కొన్ని చిప్పలో ఉంచు.
పలిరిందా?
మళ్ళీ దా కొన్ని వాటర్ తాగుతా.
ఇట్లా పోయి
తొప్పటైందా?
వైట్ షర్ట్ అంతేలే, ఈ షర్ట్ వైట్ షర్ట్ మొత్తం
డ్రెస్ మీద పడుతుంది.
మళ్ళీ నీరే.
కావాలా?
స్వామి శ్రీమంతి మనం దీనిలో డబ్బులు పెట్టాలి.
అవునా? ఎస్.
ఎస్, నా డబ్బులు.
ఎస్.
నానా.
కుండీలో అయిపో. గుడ్.
నేను డబ్బులు వేసా దీనిలో.
అయిపోయిందా? Good boy.
నేను డబ్బులు వేసా దీనిలో.
స్వామి దండం పెట్టుకోకి వెళ్దాం.
కొబ్బరి ముక్కది.
10 ఫీట్లున్నా సరిపోద్ది, ట్రాక్టర్ కాదు కదా.
ఏయ్, ఎవరు నేర్పించారు? బాయ్ చెప్పు. పెద్ద ముళ్ళు ఇట్లా గుచ్చుకుంటే బ్లడ్ వచ్చేస్తుంది. సో మనం ఏంటంటే ఇవి చిన్నప్పుడు ఈ ముళ్ళులు తీసుకొని మేము ఆడుకునే వాళ్ళం తెలుసా? ఎట్లా తెలుసా? తాటాకులు ఉంటాయి కదా, తాటాకులకి ఇట్లా పెట్టుకొని గాలి వస్తూ ఉంటుంది. చేద్దామా మనం ఇంటికి వెళ్ళాక? ఓకే, మనము సాయంత్రం మళ్ళీ వద్దాము, వచ్చి తాటాకులు తెచ్చుకొని చేసుకుందాం, ఓకేనా?
ఆపేస్తున్నా.
తాటాకులు తాతయ్య తెచ్చిస్తాను. అటు చూడు, నాన్నని చూడు, గోరింటాకు చెట్టు పెద్దది ఉంది అక్కడ.
అమ్మ పిలుస్తా.
ఇదంట.
సో ఇప్పుడైతే ఇంకా గుడి దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి రాగానే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు, రెడీగా ఉన్నారనమాట. నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు మా మేనత్తలు అనమాట వీళ్ళు. సో ఏంటంటే నాకు నలుగురు మేనత్తయ్యలండి. సో అందరికీ ఇంకా అందరం కూడా చాలా బాగుంటాము. అందరికీ నేనంటే బాగా ఇష్టం. అలాగే నాకు కూడా వాళ్ళందరంటే చాలా ఇష్టం. ఇంకా మా నాన్న అంటే ఇంకా నలుగురికి చాలా బాగా ఇష్టం అనమాట. మా నాన్న ఒక్కరే కదా ఇంకా అబ్బాయి. సో చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. మా నాన్న కూడా అంతే, మా అత్తయ్య వాళ్ళంటే చాలా ప్రేమ ఎక్కువ. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటివి వాళ్ళకి వాళ్ళ మధ్యలో ఎలాంటి గొడవలు ఏమీ ఉండవండి, చాలా బాగుంటారు. సో మా ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ ఏవున్నా కూడా ఫస్ట్ వెళ్ళి చెప్పుకునేది మా నాన్న మా అత్తయ్య వాళ్ళ దగ్గరనే. సో మా అత్తయ్య వాళ్ళందరూ కూడా మా ఊర్లోనే ఉంటారు. అలా ఇంకా మాకు బాండింగ్ ఎక్కువ అనమాట. సో వాళ్ళు ఏదున్నా మా దగ్గరికి ఇంకా నాన్న దగ్గరికి వచ్చి చెప్పేస్తారు. నాన్న ఏదున్నా ఫస్ట్ వెళ్ళి చెప్పేది వాళ్ళకే అనమాట. సో అలా చాలా ప్రేమగా ఉంటారు.
అలాగే మేము గుంటూరు వెళ్ళినప్పుడు చక్కెర కేళీలు తీసుకొని వచ్చాము. ఇక్కడ ఇంకా అందరూ ఉన్నారు కదా అని అమ్మ ఇస్తున్నారనమాట చక్కెర కేళీలు తినడానికి. అండ్ నాకు కూడా జ్యూస్ ఇష్టం, జ్యూస్ తాగుతాను చక్కెర కేళీలు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఎక్కువగా మా అక్క వాళ్ళు చేసిస్తూ ఉండేవాళ్ళు అనమాట జ్యూస్. అలా ఎక్కువగా అది అలవాటు. అండ్
ఎన్ని నీళ్ళు వెళ్ళి కొబ్బరి నీళ్ళు తాగరా ఇప్పుడు? ఇగో
జున్ను పాలు, Our favourite జున్ను పాలు.
ఇగో.
సో ఇది మా అక్క వాళ్ళు ఇచ్చారు పాలు, మేము వచ్చాము.
సో జున్ను పాలండి అప్పుడే అమ్మ చేశారు, మా అక్క వాళ్ళు ఇచ్చారనమాట. మేము లక్కీగా మాకు ఏంటి మేము వెళ్ళిన టైంకి జున్ను పాలు ఉన్నాయి ఆ టైంలో. సో ఎవ్రీడే మాకే పంపించేవాళ్ళు పాలు. మేము అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇండియా వెళ్ళినందుకు జున్ను పాలు తాగామనే కోరిక కూడా ఒకటి తీరింది. చిన్న చిన్న కోరికలే భలే హ్యాపీగా ఉంటాయి కదా. సో ఎవ్రీడే తాగేవాళ్ళం. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అనమాట. మేము ఇక్కడ యూఎస్లో మీకు వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను జున్ను పౌడర్ తీసుకొచ్చి మేము చేసేవాళ్ళం కదా. ఎంతైనా మనంత టేస్ట్ ఉండదండి. అసలు ఎంత బాగున్నాయో, భలే బాగున్నాయి. ఇప్పటికి నేను వీడియో అంటే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నాకు అది గుర్తొచ్చి మళ్ళీ తినాలనిపించింది అనమాట. అసలు లాస్ట్లో అయితే ఇంకా పాలున్నా కూడా మాకు కుదరలేదండి చేసుకొని తినడానికి, అలా అయిపోయింది హడావిడిగా. అండ్ అలాగే అమ్మ లంచ్కి మటన్, చికెన్, అలాగే నాకు వెజ్ చేశారు ఆ రోజు థర్స్డే అనేసి. సో లంచ్ అయితే అలా అయిపోయింది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇది పార్ట్ 2 చేస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care.